పశ్చిమ గోదావరి జిల్లా విస్సా కోడేరు గ్రామ పంచాయతీ కార్యదర్శి పోలయ్య అక్రమాలు బయటపడ్డాయి. ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా నాన్ లేఅవుట్ భూమిని లేఅవుట్ భూమిగా మార్చారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. కార్యదర్శి పోలయ్య చేసిన అక్రమాల వల్ల గ్రామ పంచాయతీకి వచ్చే ఆదాయం తగ్గి కొంతమంది జేబుల్లోకి వెళ్లిందని వారు చెబుతున్నారు. ఇప్పటికైనా పోలయ్య అక్రమాలపై జిల్లా కలెక్టర్ విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలంటున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
మండలం విశాఖకోడేరులో ఇక్కడ ఇరిగేషన్ రోడ్డుకి ఆనుకుని ఇక్కడ లోపల 7 ఎకరాలు లేఅవుట్ అన్నది ఇక్కడ వేయడం జరిగింది. అసలు ఈ లేఅవుట్కి ఏ విధంగా పర్మిషన్లు ఇస్తున్నారు అన్నది ఇక్కడ ఆశాజనకంగా మారుతుంది. అంటే ఈ 7 ఎకరాలకు కూడా లోపలికి 7 ఎకరాల లోనికి వెళ్ళాలన్నా కూడా ఎటువంటి రోడ్డు మార్గం కనపడతలేదు. మెయిన్ కారణం దీనికి ఇరిగేషన్ సంబంధించి ఇరిగేషన్ పంట కాలువ ఆనుకుని వెంటనే రోడ్డు చీపెట్టడం జరుగుతుంది. సుమారు 7 ఎకరాలు నాన్ లేఅవుట్ ఇక్కడ వేయడం జరిగింది. ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా 14% కట్టించుకుని పర్మిషన్లు ఇస్తున్నారు. అలాగే ఈ పంచాయతీ రిజిస్ట్రేషన్లు కూడా 10% భూమి పంచాయతీకి ఇవ్వట్లేదని కూడా ఇక్కడ చెప్పవచ్చు. అసలు అధికారులు ఈ విధంగా ఇరిగేషన్ అంటే ఈ లేఅవుట్కి ఏ విధంగా పర్మిషన్లు ఇస్తున్నారు అంటే ఇరిగేషన్ రోడ్డును కూడా ఆనుకుని ఇరిగేషన్ మనం ఇక్కడ చూస్తున్న విజువల్స్లో కూడా ఇరిగేషన్ రోడ్డుని కూడా అంటే రియల్ ఎస్టేట్కి సంబంధించి మొత్తం 7 ఎకరాలకు కూడా రోడ్డు మెయిన్ రోడ్డుకి వెళ్ళాలంటే ఈ ఇరిగేషన్ రోడ్డే మెయిన్ కారణం కింద చూపెడుతున్నారు. అసలు ఈ 7 ఎకరాలకు సంబంధించి ఏ విధంగా రోడ్డు ఇవ్వాలి అన్నది అక్కడ లేకుండా ఉంది. పంట కాలువ కనబడుతుంది, పంట కాలువ పక్కనే రోడ్డు కూడా ఈ లేఅవుట్కే మెయిన్ రోడ్డు కింద చూపెట్టడం ఇక్కడ జరుగుతుంది. అలాగే మనకి స్థానిక అధికారులు అసలు ఏం చేస్తున్నారు అంటే ఇక్కడ ఇరిగేషన్ సంబంధించి ఈ రోడ్డుకి ఎటువంటి పర్మిషన్లు ఇస్తున్నారు అంటే ఇక్కడ కట్టడాలు కూడా జరుగుతున్నాయి. అంటే ఈ 7 ఎకరాలను కూడా ఇక్కడ పూడుస్తున్నారు, అలాగే కట్టడాలు కూడా జరుగుతున్నాయి. అసలు ప్లానింగ్ అన్నది ఏ విధంగా ఇప్పుడు మన చిన్న ఏదన్నా హౌస్ కట్టాలంటేనే దానికి పక్కాగా పర్మిషన్ కావాలని చెప్పి మొత్తం ఇక్కడ అధికారులు ప్రతిదీ కూడా క్షుణ్ణంగా చూస్తారు. అటువంటిది ఈ 7 ఎకరాలకి ఏ విధంగా పర్మిషన్లు ఎలాగిస్తున్నారు అంటే ఈ ఇరిగేషన్ రోడ్ని ఆనుకుని మొత్తం 7 ఎకరాలు ఉంది. ఇక్కడ వెళ్ళడానికి రావడానికి ఒకే రోడ్డు కనపడుతుంది. అంటే ఈ రోడ్డుకి ఆనుకుని ఈ రోడ్డుకి ఏ విధంగా ఇరిగేషన్ రోడ్డు ద్వారానే ఇక్కడ లేఅవుట్లు ఇస్తున్నాయి. అంటే అక్కడ తీసుకున్న వాళ్ళు పర్మిషన్లు కూడా ఎలాగ పంచాయతీ వాళ్ళకి సంబంధించి సెక్రటరీలు కావచ్చు, అక్కడ లోన ఉన్న వ్యవస్థకులు ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళు ఏ విధంగా పర్మిషన్లు ఇస్తున్నారు, కట్టడాలు ఎలా జరుగుతున్నాయి అంటే అధికారులు ఏమన్నా కుంభక్కయ్యి ఇక్కడ ఏదైనా చేస్తున్నారా అన్నది ఇక్కడ ప్రజలకు ఆశాజనకంగా ఉంది. అలాగే దానికి సంబంధించి వాటర్ అంతా కూడా డ్రైనేజ్ వాటర్ అంతా కూడా వెళ్ళే విధానం ఎక్కడ కూడా కనబడట్లేదు. రేపొద్దున ఇవన్నీ 7 ఎకరాల్లోనూ ఆ హౌస్లన్నీ నిర్మించిన తర్వాత బయట నుంచి వచ్చే డ్రైనేజ్ వాటర్ అంటే మళ్ళీ ఇరిగేషన్ కాలువలోకి రావాలా, లేకపోతే సెపరేట్గా వెళ్ళడానికి ఏదన్నా బోధులు ఏమైనా ఉన్నాయా, అటువంటిది కూడా ఇక్కడ వీటిలో ఎక్కడ ఏమీ కనబడట్లేదు. ఇది ఇక్కడ తాజా విషయం. కెమెరా పర్సన్ రాజుతో సతీష్, Swatantra TV, విశాఖగూడెం నుంచి.